రైట్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటింది. కానీ రైతుల గోడు మాత్రం పట్టడం లేదనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. వర్షాకాలం మొదలైంది, వ్యవసాయ సాగు పనుల్లో రైతులు మునిగిపోయారు కూడా. యూరియా మాత్రం సరిపడా అందడం లేదు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల గోడౌన్ల దగ్గర చాలా ఏళ్ల తర్వాత యూరియా కోసం రైతులు పడిగాపులు పడుతున్న దీన స్థితిని తెలంగాణలో మనం చూస్తున్నాం. అన్ని పనులు మానుకొని పిల్లా పాపలతో గోదాముల దగ్గర యూరియా కోసం పడిగాపులు పడుతున్నారు అన్నదాతలు. ఎంత వేచి చూసినా ఒక్కో రైతుకు రాష్ట్రంలో మూడు నుంచి నాలుగు బస్తాల యూరియాని ఇస్తున్నారు. ఒక్కో బస్తా ఖరీదు రెండు వందల అరవై ఆరు రూపాయలు. నలభై ఐదు కిలోలు ఉంటుంది ఆ బస్తా. ఒక రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ కూడా ఇస్తున్నది కేవలం మూడు నుంచి నాలుగు యూరియా బస్తాలే. వాస్తవానికి ఒక ఎకరం వరి పంటకు ఒక బస్తా యూరియా కావాలి. అదే మొక్కజొన్న పత్తి సాగుకైతే అనుకోండి, ఒక ఎకరానికి రెండు యూరియా బస్తాలు కావాలి. మరి రైతుకు మూడు నుంచి నాలుగు బస్తాలు యూరియాని ఇస్తామంటే నాలుగు ఆపై ఎకరాల సాగు భూమి ఉంటే అలాంటి అన్నదాతల పరిస్థితి ఏంటి? పంట పొలాలను కాపాడుకోవడానికి బయట మార్కెట్లను ఆశ్రయించక తప్పని దీన స్థితి ఏర్పడుతోంది. ఇందుకోసం సాగు పెట్టుబడి కూడా పెరిగిపోతోంది.
యూరియా కొరత వల్ల రైతులు ఉదయం నుంచి నిరీక్షణకు గురవుతున్నారు. ఇందాకనే కలెక్టర్ గారు కాన్ఫరెన్స్ లో మాట్లాడితే యూరియా అనేది అందుబాటులో ఉన్నదని కలెక్టర్ గారు చెప్తున్నారు. సిఓ గారికి మాట్లాడితే సిఓ గారు వంద టన్నులు మన మెట్రిక్ టన్ వంద టన్నులు యూరియా ఇస్తే అరవై టన్నులు బజార్కు వచ్చింది, ఇంకా నలభై టన్నులు రావాలా. వీళ్ళు ఇక్కడ ఏమంటారు, వీళ్ళైతే అమౌంట్ అయితే పే చేసారు, కానీ వ్యత్యాసం ఎక్కడ వస్తుంది, ఇక్కడ అక్కడన్నా? ఇక్కడైతే కరెక్టే ఉంది, కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు. కానీ ఎక్కడ జరుగుతుందో తప్పు జరుగుతున్నారు, అధికారులు అధికారుల సమన్వయ లోపం ఉన్నది ఈ రోజు. కాబట్టి వెంటనే రైతులకు ఈ రోజు అయితే స్నో స్టాక్ అని చెప్పేసారు, అయితే ఈ రోజు రాత్రికి వస్తుంది, రేపు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజు రైతులందరూ మీరు లేదని చెప్పేస్తున్నారు. కాబట్టి మీరు ఇంకా టూ డేస్ అవుతుందని చెప్తున్నారు.
ఇవాళకి టూ డేస్ అవుతుంది.
కాబట్టి ఖచ్చితంగా.
వాస్తవానికి వ్యవసాయ పనులు మొదలు కాకముందే తెలంగాణకు ఎన్ని టన్నుల యూరియా కావాలో ఒక ప్రణాళిక ఉండాలి. సాగుకు రైతులు సిద్ధమయ్యే సమయానికి యూరియాను అందుబాటులో ఉంచాలి. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర సర్కార్ నిత్యం సంప్రదింపులు జరుపుతూ ఉండాలి. కానీ తాజా సీజన్లో రేవంత్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. వర్షాలు పడి వ్యవసాయ పనులు మొదలయ్యాక తాపీగా మేల్కొంది కాంగ్రెస్ సర్కార్. నెపం కేంద్రంపై నెట్టేసేలా ప్రకటనలు చేస్తూ తెలంగాణ రైతులను ఆదుకోవాలని విన్నవిస్తోంది. యూరియా కొరత తీర్చాలన్నది రాష్ట్రం విజ్ఞప్తి. కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసేసి కామయ్యారు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పటికే అనేక లేఖలు రాశామని, ఇంకా రాస్తూనే ఉన్నామని చెబుతున్నారు తప్ప సమస్య పరిష్కారానికి లేఖలు ఒక్కటే మార్గం కాదని, ఢిల్లీ వెళ్లి అక్కడ మాట్లాడాల్సిన అవసరం ఉందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.